ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ నియోజకవర్గంలో బీజేపీ శాసనసభ్యులు ఉండాలి, ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చినటువంటి ఆర్మూర్ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఆర్మూర్ నియోజకవర్గంలో ప్రజలు లోకల్ వ్యక్తి ఈ ఆర్మూర్కు ఎమ్మెల్యే కావాలనేటటువంటి ఏదైతే కోరిక ఉండెనో ఆ కోరిక భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ ఎమ్మెల్యే రూపంలో రాకేష్ రెడ్డి రూపంలో ఈ యొక్క లోకల్ అభ్యర్థి ఎమ్మెల్యే కావడం జరిగింది. అదొక విధంగా ఒక కోరిక అయితే, రెండవది భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఎమ్మెల్యే కావాలనే కోరుకుంటునో ఈ రెండు కోరికలు నెరవేర్చినటువంటి ఆర్మూర్ నియోజక ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్నటి రోజు ఆర్మూర్ శాసనసభ్యునిగా రాకేష్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారికి కూడా భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున, నియోజకవర్గ తరఫున కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే 370 ఆర్టికల్ విషయంలో సుప్రీంకోర్టు ఇది సమర్థవంతమే అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగిందో ఆ విషయంలో భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ కూడా ఈ సుప్రీంకోర్టుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడైతే 2019 ఆగస్టు 5వ తేదీన పార్లమెంటులో 370 ఆర్టికల్ను తీసేయాలి అనేటువంటి ఏదైతే తీర్మానం జరిగిందో, 35A ఆర్టికల్ను తీసేయాలని తీర్మానం జరిగిందో, కొందరు కావాలని చెప్పి కాశ్మీర్లో స్వయం ప్రతిపత్తి అలాగే ఉంచాలన్నటువంటి లక్ష్యంతో సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. దానికి మొన్నని మొన్న సుప్రీంకోర్టు అది రద్దు చేయడమే సమంజసము, ఎందుకంటే కాశ్మీర్ కూడా భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే 370 ఆర్టికల్, 35 ఆర్టికల్ కాశ్మీర్లో ఉండేనో ఆ సమయాల్లో ఏదైతే మిలిటరీ వాళ్ళు ఉన్నారో, పోలీసు వాళ్ళు ఉన్నారో వాళ్ళ పైన అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏదైతే ఈ యొక్క ఉగ్రవాదులు, తీవ్రవాదులకు భయపడి వాళ్ళకు మద్దతు ఇస్తూ ఇటు మిలిటరీకి కానీ, అటు పోలీసులకు కానీ వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఏదైతే రాళ్ళు రువ్వుతుండెనో, వాళ్ళు రాళ్ళు రువ్వేటటువంటి ఆ యొక్క ఆ గ్యాంగులో ఆ అఫ్సన్ అఫీక్ అనేటువంటి ఒక మహిళ, అఫ్సన్ అఫీక్ అనే ఒక మహిళ, ఈమె కూడా ఒక రాళ్ళు రువ్వే గ్యాంగ్లో ఒక ఆమె. ఈమెను ఎప్పుడైతే 370 ఆర్టికల్, 35 ఆర్టికల్ ఈ యొక్క కాశ్మీర్ నుంచి తీసేయడం జరిగిందో, భారతదేశ ప్రభుత్వము ఈమెను ప్రోత్సహించడం కారణంగా ఈరోజు ఆమె ఫుట్బాల్లో అంతర్జాతీయ క్రీడాకారిణిగా రూపొందడం జరిగింది. అంటే 370 ఆర్టికల్ తీసేయడం కారణంగా రాళ్ళు రువ్వినటువంటి వ్యక్తులే ఈరోజు అంతర్జాతీయంగా ఒక జాతీయ లెవెల్లో ఒక గోల్డ్ మెడల్ కూడా సంపాదించినటువంటి వ్యక్తులుగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి 370 ఆర్టికల్ ఆ యొక్క కాశ్మీర్ని తీసేయడం కారణంగా అక్కడ నుండి ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆర్మూరు విషయానికి వస్తే, ఆర్మూర్ నియోజకవర్గంలో గతంలో ఎవరైతే ఆర్మూర్ ఎమ్మెల్యేగా ఉండెనో జీవన్ రెడ్డి, ఈ యొక్క ఆర్మూర్ నియోజకవర్గాన్ని అవినీతి అక్రమాలకు అడ్డాగా మార్చేయడం జరిగింది. ఎన్నోసార్లు భారతీయ జనతా పార్టీ ఈ విషయం పైన కలెక్టర్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ ముందట, ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. ఇంతటి అవినీతి పరుడైనటువంటి వ్యక్తికి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదైతే ఉందో, ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యక్తిగత డబ్బులు ఇవ్వదు. కానీ తాను భయపెట్టించి, మా ప్రభుత్వం, నేను ఎమ్మెల్యే అనేటువంటి అహంకారంతో భయపెట్టించి ఆ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర 20 కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. కానీ చెల్లించకపోవడం కారణంగా ఆ యొక్క అసలు కన్నా కొస ఎక్కువ అన్నట్టుగా ఈ యొక్క ఇంట్రెస్టే 25 కోట్లకు వెళ్ళడం జరిగింది. మొత్తము 45 కోట్ల రూపాయల బకాయి ఈ యొక్క రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్కు తాను అప్పు పడడం జరిగింది. అంతేకాకుండా జీవన్ రెడ్డి అవినీతి అక్రమాలకు మరో పేరైనటువంటి జీవన్ రెడ్డి మహల్, ఆ మహల్ ఆర్టీసీ సంబంధించినటువంటి మహల్, ఆ మహల్కు కూడా 7.5 కోట్ల రూపాయలు బకాయి. విద్యుత్ శాఖ వాళ్ళు ఒక బీద వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి 100 రూపాయలు బిల్ కట్టకుంటే తెల్లారి వచ్చేసి వాళ్ళ ఇంట్లో విద్యుత్ను నిలిపివేసేటటువంటి దగ్గర నుండి చూస్తూ ఉంటే ఈ దౌర్జన్యం. కానీ ఒక ఎమ్మెల్యే, శాసనసభ్యుడు ఇన్ని కోట్ల రూపాయలు బాకీ ఉన్నా కూడా మీరు ప్రశ్నించలేదు. దీన్ని భారతీయ జనతా పార్టీ తప్పుపడతా ఉంది. మీరు ఈ యొక్క 7.5 కోట్ల రూపాయలు ఇప్పటివరకు బాకీ మీరు వసూలు చేయకపోవడం ఇది పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా 7.5 కోట్ల రూపాయల ఈ బకాయి, 2.5 కోట్ల రూపాయల విద్యుత్తు, అది 45 కోట్ల ఫైనాన్స్ కార్పొరేషన్, ఇది దగ్గర.
100 కోట్ల రూపాయలు పైమాటే ఈ అవినీతి అక్రమాలు చేశాడు జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి ఒకవేళ ఈ డబ్బులన్నీ చెల్లించినట్లయితే వెంటనే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ జీవన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ఒకవేళ కట్టకుంటే వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ రెండు మిలాఖాతై ఈ అవినీతి అక్రమాల పాల్పడుతున్న వ్యక్తులందరినీ కాపాడే స్థితిలోనే ఉన్నారని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా అదేవిధంగా భావిస్తారు. ఎందుకంటే మొన్నటిదాకా ఎంఐఎంతో అంటగాగినటువంటి కాంగ్రెస్ ఈరోజు అదే ఎంఐఎంతో దోస్తాను చేయడం అనేటువంటిది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి అవినీతి అక్రమాలకు, కుంభకోణాలకు మీరు పర్యాయపదమే కాంగ్రెసు, దానికి చిన్నమ్మ ఎవరు అంటే బీఆర్ఎస్. మరి మీరిద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. వెంటనే గత ఎమ్మెల్యే అయినటువంటి జీవన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఎవరైతే భారతీయ జనతా పార్టీ నుండి ఈ లోకల్ అభ్యర్థిగా పోటీ చేసి రాకేష్ రెడ్డి గెలిచారు, తాను శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయకన ముందే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా చెప్పుకొని రైతులు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పినటువంటి గొప్పలు చెప్పుకున్నటువంటి ప్రభుత్వము మార్కెట్లో కూరగాయలు అమ్మడానికి వచ్చేటటువంటి మహిళా రైతులకు మూత్రశాలలు కట్టించలేనటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొందని రాకేష్ రెడ్డి గారు పరిశీలించడం జరిగింది. అంతేకాదు, చదువుల తల్లి సరస్వతి మాత, ఆ సరస్వతి మాత నిలయం విద్యాలయాలు, ఆ విద్యాలయం పక్కనే ఇంకో దేవాలయము జంబి హనుమాన్, ఆ జంబి హనుమాన్ దేవాలయం పక్కకే బాలికల విద్యాలయము, ఆ బాలికల విద్యాలయంలో సైతం మూత్రశాల లేకపోవడం, కట్టించకపోవడం దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇవన్నింటినీ కూడా వెంటనే యుద్ధ ప్రాతిపదికన తన సొంత డబ్బులతో పెట్టి నిన్నటి రోజు వారు పనులు చేయించడం జరిగింది రాకేష్ రెడ్డి గారు. వారికి కూడా భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా నిన్నటి రోజు శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాకేష్ రెడ్డి గారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆర్మూర్లో గతంలో ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలపైన, అవినీతి పైన భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ అన్ని రకాల అవినీతుల పైన సిట్టింగ్ జడ్జితోటి ఎంక్వైరీ చేయించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులను వెంటనే వారు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది.
గత సంవత్సరం క్రితం ఎన్నికలు వస్తున్నాయని చెప్పి హడావిడిగా ఏదైతే మూత్రశాలలు కట్టారో ఆ మూత్రశాలకు తాళాలు వేసింది ఉన్నాయి, మేము పరిశీలించడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు కూడా అక్కడ ఉన్నటువంటి కమిషనర్ను ఎమ్మెల్యే గారు పిలిచి అడిగితే కమిషనర్ గారు ఏమంటారంటే, వీటికి తాళం వేసి ఉంది అది వాస్తవమే, కానీ మెయింటెనెన్స్ పేరు మీద నెలకు 10,000 తీసుకుంటారని చెప్పి కమిషనర్ చెప్పడంతో ఎమ్మెల్యే గారు నిన్న కోపం రావడం జరిగింది. కమిషనర్ను కూడా ఏ విధంగా తీసుకుంటారని అవన్నీ వసూలు చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఇంతటి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి జీవన్ రెడ్డి వాళ్ళ టీం ఏదైతే చైర్మన్ ఉన్నారో ఈ చైర్మన్ పైన, కమిషనర్ పైన, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పైన ఎంక్వైరీ చేయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.